మళ్ళీ గౌతమ్ మోట్లు మూసేవాడని సంగతి తెలుసుకుని షాక్ అయిపోతుంది అనమాట. అయితే గతంలో తను స్వీట్స్ తీసుకొచ్చి నాకు జాబ్ వచ్చింది, నాకు పెద్ద ఉద్యోగం వచ్చిందని చెప్పినవన్నీ అబద్ధాలని తెలుసుకుని తనలో తనే కుమిలిపోతూ ఉంటుంది. ఒకవైపు నీలిమ ఎవరితోనో తిరుగుతోంది అన్న విషయం తెలుస్తుంది, మరొక వైపు గౌతమ్ విషయం తెలిసి బాధపడుతుంటుంది. ఈలోపు గౌతమ్ బన్నీ బైక్ మీద ఇంటి ముందు ఆగేసరికి బయట నుంచి కౌసల్య కూడా చూసి ఇక ఆ వాళ్ళిద్దరి మధ్య జరిగిన రొమాన్స్ చూసి షాక్ అయిపోతుంది అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత నీలిమని నిలదీస్తే నీలిమేమో కౌసల్య మాటని కొట్టిపడేసి నీకు చత్వారం వచ్చింది, సైట్ వేయించుకో, కళ్ళద్దాలు వేయించుకో అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అయితే ఇక ఈలోపు మళ్ళీ వచ్చి నీలిమ మాట్లాడుతున్న అబద్ధాలని ఖండిస్తూ లాగబెట్టి చంప మీద ఒక్కసారి చెళ్ళు అనిపిస్తుంది. అనిపించి మీ అమ్మతో నువ్వు మాట్లాడే అబద్ధాలు అసలు బుద్ధుందా, బుర్రుందా నీకు, నేను చూశాను నువ్వు వేరే అబ్బాయితో తిరగడం, ఎవరతనని చెప్పేసి తిడతారనమాట. బయటికి పంపించేస్తుంటే మళ్ళీ ఏ నీలిమని ఆపి ఇంట్లో కూర్చోబెడుతుంది. ఆ తర్వాత మా నీలిమ గురించి చెప్పాలని అనుకుంటుంది. ఈలోపు ఏమవుతుందంటే మాలినిని ఇంటి దగ్గర దిగపెడతాడు ఆకాష్. అయితే దిగపెట్టిన తర్వాత నేను ఖచ్చితంగా నువ్వు నన్ను డాక్టర్ దగ్గర తీసుకెళ్లేదని పార్క్ తీసుకువెళ్ళానని చెప్పేస్తానంటే వద్దు madam, please madam, please madam అంటూ అంటుంటాడు. ఆ తర్వాత కాళ్ళు కూడా పట్టుకుంటాడు అనమాట. కానీ ఆ మాలిని వినదు. ఈలోపు ఆకాష్ వసుంధరికి ఫోన్ చేసేసి నేను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాను, ఆయన రెండో పెళ్లి కూడా చేసేయమన్నాడు అని చెప్పేసి అబద్ధం చెప్పేస్తాడు. దాంతో మాలిని ఏం చేయాలో అర్థం కాక వీడియట్ వీడన్నీ చెప్పేశాడని అంటుంది. వసుంధరేమో ఒక పక్కన హ్యాపీ.